మన హక్కుల గురించి రేపు 26వ తారీఖు నాడు 25 సాయంత్రం 7 గంటలకు ఒక పాటను మీ ముందుకు తీసుకురాబోతున్నా. అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం, రాజ్యాంగ పరిరక్షణ దినంగా మన పార్టీ పిలిపించినది. రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల గురించి కాలరాస్తున్నారు కాబట్టి మన హక్కులు తెలుసుకోవాలని పల్లె నరసింహ యూట్యూబ్ ఛానల్ అనే ఒక కొత్త పాటను తీసుకొస్తున్నాను. ఆ రోజు విడుదలవుతుంది కాబట్టి మీరు అందరూ కూడా చూడాలి. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా, చెబుతున్నా వినవమ్మా నీ కథ నేడు. స్వేచ్ఛా స్వాతంత్రాలను అందించిన గ్రంథమా, గౌరవించబడని గణతంత్రం నేడు. మానవ మనుగడ కోసం కల్పించిన హక్కులు, అధికారం కోల్పోయి చూస్తున్నవి దిక్కులు, అడుగడుగున మోసము అవుతున్నవు పరిహాసము. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా, చెబుతున్నా వినవమ్మా నీ కథ నేడు. రాజ్యాంగము చట్టమంటూ చేస్తున్నారు ప్రమాణం, రాజకీయ ఎదుగుదలకు నీతోనే ప్రయాణం. నోటుకు ఒక ఓటు అంటూ నడుస్తున్న నినాదం, మనిషికి మాట్లాడే హక్కు కోల్పోయిన విధానం, అడుగడుగున నేరము అవుతున్నవు పరిహాసము. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా, చెబుతున్నా వినవమ్మా నీ కథ నేడు. స్వేచ్ఛా స్వాతంత్రాలను అందించిన గ్రంథమా, గౌరవించబడని గణతంత్రము చూడు, గౌరవించబడని గణతంత్రము నూడు. అధికారం కోల్పోయి చూస్తున్నవిరా. అంబేద్కరు ఆశయాల భారత రాజ్యాంగమా, చెబుతున్నా వినవమ్మా నీ కథ నేడు. రాజ్యాంగం గురించి చెప్తున్నటువంటి ఆ పాటను మీ ముందుకు తీసుకురావడం జరుగుతున్నది.